నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ కేరళ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం, justice Devan Ramachandran, justice MS Snehalatha, maintenance arrears కుమార్తెకు పే చేయనందుకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అటాచ్ చేయొచ్చని కేరళ హైకోర్టు తీర్పు. మైనర్ డాటర్కి మెయింటెనెన్స్ పే చేయాలని తండ్రిని ఆదేశిస్తే చెల్లించకపోతే attachment టు ఫ్యామిలీ కోర్టు ఆదేశించింది అతని arrears of salary, retirement benefits. అయితే రిటైర్మెంట్ బెనిఫిట్స్ attachment చేయడానికి వీల్లేదని సెక్షన్ 6G CPC అంటోంది. ఇటువంటి మెయింటెనెన్స్ కుమార్తె విషయంలో అప్లికబుల్ కాదు అని కేరళ హైకోర్టు తీర్పిచ్చింది. ఈవెన్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అటాచ్ చేయొచ్చు మెయింటెనెన్స్ కుమార్తె విషయంలో అని, అటాచ్మెంట్ చేయొచ్చని కేరళ హైకోర్టు ఇద్దరు జడ్జి ధర్మాసనం ఇది ఎగ్జంప్షన్ కిందకు వస్తుంది అని తీర్పిస్తూ ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ని అటాచ్ చేయడం జరిగింది ఈ విధంగా.